అందరికీ నమస్తే, welcome to our channel. This is Rekha. Right, big breaking అనుకొని చెప్పుకోవాలి. మొత్తం మీద ఆశాలకు కేటీఆర్ భరోసానిచ్చేటందుకు పోయినరు. ఉస్మానియా ఆసుపత్రిలో నిన్న ఏదైతే కోటిలో ఆశా వర్కర్లు ప్రొటెస్ట్ చేసిండ్రో, నిరసనకు దిగిండ్రో, ఆ నిరసన కార్యక్రమంలో మొత్తం మీద పోలీసులు ఇబ్బందికరంగా ప్రవర్తించిండ్రు. పోలీసులు మహిళల పట్ల ఒక ఘోరమైన ప్రవర్తన ప్రవర్తించిందని చెప్పుకోవాలి. మొత్తం మీద నిన్న చూసినాము, ఆ మహిళల చీరలు బట్టి లాగడము, పిడిగుద్దులు బట్టి గుద్దడము, ఇట్లాంటి పరిస్థితులు చూసినాం. ఆ తోపులాటలో ఇద్దరు ఆశా వర్కర్లు, ఇద్దరు ఆశా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్పృహ తప్పి పడిపోయినరు. అట్లనే దెబ్బలకు తాళలేక మూర్చపోయినరు. వాళ్ళు ఎవరైతే ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారో వాళ్ళను పరామర్శించేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గాని ఇంకా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు అక్కడికి చేరుకున్నారు. కేటీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వాళ్ళను పరామర్శించిండ్రు. మొత్తం మీద ఒక పోలీసు నిర్బంధంలో ఆ ఇద్దరు ఆశాలు ఎవరైతే ఉన్నారో, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్న ఆశాలు ఎవరైతే ఉన్నారో, ఉస్మానియాలో చికిత్స పొందుతున్న ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పరామర్శించేందుకు కేటీఆర్ పోతున్నారు అన్న నేపథ్యంలో ఆ ఉస్మానియా హాస్పిటల్ మొత్తం పోలీసు నిర్బంధం. ఎక్కడ చూసినా పోలీసు నిర్బంధాలు కనబడతా ఉన్నాయి. telangana రాష్ట్రంలో మరో ఉద్యమ కాలం గుర్తొస్తా ఉన్నది. ఎందుకు ఈ పోలీసు నిర్బంధాలతో అణచివేయాలని చూస్తా ఉన్నారనేది అయితే అర్థమైతలేదు. 18,000 కనీస గౌరవ వేతనం, ఫిక్స్డ్ వేతనం కోసం ఆశా వర్కర్లు డిమాండ్ చేస్తా ఉన్నారు. వాళ్లకు అసెంబ్లీ ఎన్నికల ముందుగాల భరోసానిచ్చిండ్రు. ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ నాయకులు మొత్తము బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఒంటికాలుతోని లేచినోళ్లే. ఇలా మరి ఆ మేధావులంతా ఏడవైనరు, ఆ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు, వాళ్ళందరూ ఏడవైనరు, గుడ్డి గుర్రాల పనులు తోముతున్నారా అని చెప్పేసి ఆ రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తా ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. మొత్తం మీద ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పరామర్శించేందుకు కేటీఆర్ పోయినరు. కేటీఆర్ వస్తున్నారు అని తెలుసుకున్న అధికారులు కానీ పోలీసు యంత్రాంగం మొత్తం ఉస్మానియా హాస్పిటల్ మొత్తం నిర్బంధం చేసిండ్రు. పోలీసు బలగాలతోని నిర్బంధాలే కనబడతా ఉన్నాయి. ఎక్కడికక్కడ అణిచివేసే ప్రయత్నం, ఎక్కడికక్కడ అది చేసే ప్రయత్నం. సంవత్సరం పొద్దులో 144 సెక్షన్ పెట్టిండ్రు. గత నెల పెట్టిన 144 సెక్షన్ ఇంతవరకు ఎత్తేయలేదు. ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఇట్లాంటి పరిస్థితులు రాబోతున్నాయి telangana రాష్ట్రంలో అని చెప్పేసి ముందుగానే పకడ్బందీ ప్లాన్ ప్రకారం 144 సెక్షన్ పెట్టిండా రేవంత్ రెడ్డి అని అంటే అవుననే సమాధానాలు వస్తా ఉన్నాయి. మత కల్లోహాలు, మత కలహాలు, లేకపోతే ఏదైనా దేశ విద్రోహ శక్తులు ఎంటర్ అయినాయి, దేశ విద్రోహక శక్తులు ఎంటర్ అయినాయి అన్న నేపథ్యంలో పెట్టే 144 సెక్షన్ను అమలు చేసి ఇలా పోలీసు నిర్బంధంలో telangana రాష్ట్రం మొత్తం మగ్గిపోయేటట్లు చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. మొత్తం మీద కేటీఆర్ అక్కడికి పోయి ఆశాలకు నేను భరోసాగా ఉంటా అని చెప్పేసి వాళ్ళకు భరోసానిచ్చిండ్రు. మొత్తం మీద వాళ్ళ తరపున మేం కొట్లాడతాం, మీ తరపున మేం కొట్లాడతాం అని చెప్పేసి కేటీఆర్ భరోసానిచ్చొచ్చిండ్రు. కాకపోతే అక్కడ బీఆర్ఎస్ నాయకులను కూడా లోపలికి పోనీయకుండా అడ్డుకున్నారు పోలీసులు. ఒక కేటీఆర్ ను లోపలికి పోనిచ్చినట్లు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఇట్లాంటి నిర్బంధపు పాలన, ఇట్లాంటి నిరంకుశత్వ పాలన ఇంకెన్నాళ్ళు అని చెప్పేసి ఆశాలు పిడికిలు బిగించి వాళ్ళు ధర్నాకు వస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ ఆశాలను ప్రొటెస్ట్ చేసి నిర్బంధించిన పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా ఉన్నాం. నిన్న ఆశాల పైన జరిగిన దమనకాండకు ఆశాలు పలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేసిండ్రు. ఆ పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడికి వాళ్ళు ఉక్కు పిడికిలి బిగించి మొత్తం మీద నిరసన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ వాళ్ళని అరెస్టు చేసుకుంటా ఎక్కడికక్కడ వాళ్ళని నిర్బంధించే ప్రయత్నం చేసిండ్రు. మొత్తం మీద అలవాటైన తీర్లా అంటున్నారు తప్ప మరి ఆశాలు ఎందుకు ప్రొటెస్ట్ చేస్తుండ్రు, ఎందుకు నిరసన చేస్తా ఉన్నారు, అరే మనమే కదా మాట ఇచ్చింది, మనమే కదా మాట నిలబెట్టుకోవాల్సింది అని చెప్పేసి మాత్రం ఆలోచన చేస్తలేరు. ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరగాల్సింది ఉంటే రాజస్థాన్కు రేవంత్ రెడ్డి పోయిండని చెప్పేసి అసెంబ్లీ సమావేశాలను కూడా వాయిదా వేసిండ్రు. మరి వారం రోజుల పాటు ప్రయాణం చేస్తారా ఏందా తెలియదు కానీ ఇయ్యాల 10 తారీఖు అంటే మొత్తం మీద 6 రోజుల పాటు 16 తారీఖు నాడుకు వాయిదా వేసిండ్రు అసెంబ్లీ సమావేశాలు. నిన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలోనే అసెంబ్లీని ముట్టడించే కార్యక్రమంలో భాగంగా ఆశాలు కొంతమంది రోడ్ల మీదకి వచ్చిండ్రు, వాళ్ళను కూడా అరెస్టు చేసి తీసుకొని పోయిండ్రు. ఇది పరిస్థితి. ప్రశ్నిస్తున్న గొంతులను అణిచివేస్తా ఉన్నారు, ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు, పోలీసు కేసులతోని భయపెట్టాలని చూస్తా ఉన్నారు. రక్షణ కల్పించాల్సిన పోలీసులే ఇట్లా రక్షణ లేకుండా వాళ్ళే ఒక మృగాల లెక్క దాడి చేస్తే ఏంది పరిస్థితి అని చెప్పేసి ఆశాలు అటు telangana ప్రజలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mirror TV శనార్థి.